ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఎవరిది ఆవు ఇది? మీదే అమ్మ? ఎన్ని ఇస్తుంది పాలు అది? పూటకు ఐదా, రెండు పూటలు కలిసా? ఒక్క పూటకు 5 లీటర్లు పాలు ఇస్తాయి. ఏం దూడ అది? కోడె దూడ. ఆహా. జెర్సీ, నాటు జెర్సీ ఇది? నాటు జెర్సీ అంటే ఎన్ని ఈతలు ఆవు ఉంటుంది అది? రెండు ఈతలు ఎన్నింది. ఏ ఊరు మనది?
పోతంపల్లి.
పోతన్పల్లి మండలం. ఎక్కడ?
కోయిల్కొండ వస్తుంది మాది. కానీ
కోయిల్కొండ మండలం. ఏదే?
మాది సొంత ఊరు పెరికిడు, భూమి ఇక్కడ పోతంపల్లి ఉంది.
ఏ ఊరు అయితే కానీ ఉన్నది యాదో ఒకటి చెప్పు, ఊరు పేరు అయితే. అయితే పాలు ఇస్తుంది. పిండితే ఏమన్నదా ఇప్పుడు? పిండిపో ఒకసారి. పిండిపోమా, నువ్వు పిండిపో. ఆడి మనిషి ఎన్ని రోజులు ఇది?
నిన్న రాత్రి
రాత్రి అయినిందా? ఇంకా అయితే ఇది జున్ను పాలతోనే ఉంది.
దున్నుపాలు.
మహిళా రైతు పట్టుకొచ్చింది. ఏం పేరు మీ పేరు?
లక్ష్మణ్ నాయక్.
లక్ష్మణ్ నాయక్. పో పిండిపోమా, ఇక్కడ దిక్కే ఉండు, ఇక్కడ దిక్కే ఉండి విండురా.
ఏడు దిగావద్దు.
మహిళా రైతు పిండితే కూడా ఏమంటలేదు. నిన్ననే డెలివరీ అయిందంట. నెంబర్ ఉందా మరి నీది? ఓ లక్ష్మణ్ నాయక్, నెంబర్ చెప్పు సార్ నీది.
నంబరా సార్?
4 సార్లు ఎండి చెప్తుంది. నెంబర్ చెప్పు ఒకసారి, నెంబర్ చెప్పు. రేట్ ఎంత అంటున్నావు మళ్ళా?
మేమా 90 అంటున్నాం సార్.
దానికి 90,000. అడిగిరు ఎవరన్నా వచ్చి?
అడిగిలే, 70 వరకు అడిగినాం.
70 వరకు అడిగినారు. అడిగిలే అట, 70 వరకు అడిగినారట. మరి నువ్వెంత అడిగినావు? 50,000 అడిగినావు.
70,000 అడిగి.
వేరేటోళ్ళు కూడా 70 అడిగినారు. మరి నీవెంత అయితే ఇద్దాం అనుకున్నావు? నీవెంత అయితే ఇద్దాం అనుకున్నావు అంటే?
నేనా ఏమో 80 వరకు.
80 వరకు అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి, మళ్ళీ ఎవరన్నా అడుగుతారు.
హలో,
సరే కానీ నెంబర్ చెప్పు పెద్ద మనిషి.
మీరు అడుగోండి.
ఫండ్స్ల నెంబర్ 6301825987. ఇక్కడ బేరం అయితే నడుస్తుంది. ఒకవేళ సేల్ కాకుంటే గిన ఈ లక్ష్మణ్ నాయక్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
పైసలే మస్తు చూసినా చెప్తున్నా కదా మరి. నువ్వు 55 50 అంటే మాకేం దానికి ఒక మేక
55,000 కూడా అడుగుతుండ్రు ఇల్లు అయితే.
దానికి లెక్క మీద చూసి లెక్క మీద తీసుకొని పోవాలి. కానీ నువ్వు ఊరికే జేబులో పెడితే అవుతుందా?